Friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో కరకరలాడే ఈవినింగ్ స్నాక్స్గా తినే chegodilu కాస్త హెల్దీగా ఇలా రాగిపిండితో చేసుకుందామా? రుచికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఆరోగ్యం. chegodilu స్వీట్ షాప్లో అయితే కంప్లీట్గా మైదాపిండి యూస్ చేసి మాత్రమే చేస్తారు. మైదాపిండి ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి ఇలా రాగిపిండితో చేసుకోండి, చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ముందుగా chegodilu తయారు చేసుకోవడానికి కొద్దిగా శనగపప్పు తీసుకొని అది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని పప్పుని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న శనగపప్పులోకి ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోండి. ఒక కప్పు నిండా రాగిపిండి తీసుకుంటే ఒక అరకప్పు దాకా రైస్ ఫ్లోర్ తీసుకుంటే సరిపోతుంది. ఏ కప్తో రాగిపిండి తీసుకుంటారో అదే కప్ తోటి ఒక కప్పు దాకా వాటర్ అనేది తీసుకోవాలి. పాన్ పెట్టి దాంట్లోకి ఒక కప్పు దాకా వాటర్ అనేది వేసుకోండి. కప్పున్నర పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. దీంట్లోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా పావు స్పూన్ దాకా వామ్ అనేది యాడ్ చేస్తున్నా. వాము మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోండి. chegodilu కరకరలాడుతూ రావడానికి ఒక స్పూన్ దాకా బటర్ని కానీ లేదు అనుకుంటే నెయ్యిని కూడా వేసుకోండి. ఇంకా గుల్లగా రావాలి అంటే డాల్డా వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. అయితే ఒక స్పూన్ కన్నా ఎక్కువ గనక డాల్డా కానీ నెయ్యిని కానీ వేశారు అంటే మరీ గుల్లగా అయిపోతే chegodilu అనేవి ఆయిల్ పీల్చేస్తాయి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న రాగిపిండి, అరకప్పు దాకా రైస్ ఫ్లోర్ కూడా వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసింది కదా. ఇలా అయిన తర్వాత పిండిని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు మనం కాస్త చల్లారనివ్వాలి. మరీ పూర్తిగా కూడా చల్లారకూడదండి, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండినైతే కలుపుకోవాలి. పిండిని కలుపుకునే ముందుగా చేతికి ఇలా నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసి మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని స్మూత్గా చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి.
చూడండి, చక్కగా చపాతీ పిండిలా రెడీ అయింది, స్మూత్గా కూడా ఉంది. ఇప్పుడు మనం చేగోడీలను కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని తయారు చేసుకోవాలి. ఒక్కసారి పిండిని ఇలా మదాయిస్తూ కలిపేసి పక్కకైతే పెట్టేసుకోండి. మనం చేగోడీల కోసం అని చెప్పి శనగపప్పునైతే నానబెట్టుకున్నాం కదా, వాటర్లో ఇలా త్రీ అవర్స్ ఉంచడం వల్ల చక్కగా శనగపప్పు కూడా చక్కగా నానిపోయింది. శనగపప్పులో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా వంపేసుకుని శనగపప్పుని స్ట్రైనర్లో వేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసుకున్న శనగపప్పుని చపాతీ పీట మీద కొద్దిగా వేసుకుని ముందుగానే మనం ఉడికించుకున్న పిండిని కొద్దిగా తీసుకుని ఈ విధంగా అయితే షేప్ చేసుకోవాలి. మనం వినాయక చవితికి తాలికలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఉండేటట్టుగా చేసుకోండి. మరీ మీరు లావుగా చేసేసుకుంటే కనుక మన chegodilu ఆయిల్లో వేయించేటప్పుడు సరిగ్గా వేగకుండా పిండి పిండిగా ఉండిపోతాయి. ఇలా మీడియంగా ఉండేటట్టుగా చేసుకొని హాఫ్కి కట్ చేసి చక్కగా రింగ్ లాగా షేప్ చేసేసుకోవడమే. ఈ రింగ్స్ అనేవి మీరు కావాలంటే పెద్ద సైజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకా చిన్న సైజ్ చేసుకోవచ్చు. ఇలానే మొత్తం పిండినంతా కూడా చక్కగా ఈ విధంగా షేప్ చేసుకుంటూ రౌండ్గా రింగ్స్లా చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే విరిగిపోకుండా బాగా వస్తాయి. ఇలా చేసుకున్న చేగోడీలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ చేగోడీలను అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి మనం ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే చేగోడీలను అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పిండిని వేసి చూద్దాము. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్న చేగోడీలను వన్ బై వన్ వేసుకోండి. పానికి సరిపడినంత మాత్రమే వేసుకోండి, మరి ఎక్కువగా వేసేసుకున్నారంటే విరిగిపోయినట్టుగా అయిపోతాయి. చూడండి, ఆయిల్ బాగా కాగేటప్పటికి చక్కగా ఈ విధంగా బబుల్ అవుతూ chegodilu అయితే ఫ్రై అవుతున్నాయి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసుకుని టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మనకి కాస్త ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత ఇవి వేగిపోయినట్టు. ఇలా వేగిన తర్వాత స్ట్రైనర్లోకి తీసేసుకొని ఒక్క సెకండ్ పాటు పక్కకు పెట్టేసుకొని చక్కగా టిష్యూ పేపర్లో వేసేసుకుంటే chegodilu అయితే రెడీ అయిపోయినాయి. అలానే ఇదే ఆయిల్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిగిలిన చేగోడీలను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే రాగిపిండి chegodilu తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చేసిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొన్ని వ్యూవర్స్కి అయితే చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ రాగిపిండి చేగోడీలను ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.